ఏంటి నిదానంగా లోపలికి వెళ్ళి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా అబ్బో నన్ను ఎరికిద్దామనే నీ ట్రిక్కుల నాకు తెలుసులే బుజ్జి ఇలా రా వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి ఉండాల్సిన అవసరం లేదా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికెళ్ళావు నేను దగ్గరికి వెళ్ళాను అక్కయా ఏమిటే ఇడుగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఇప్పటికి తీరికైందా తమరు దిగబడ్డారు సరే మావేదవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకొపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్ళి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడివి అయినా ఇంకా చిన్నపిల్లలతో ఆట్లా అమ్మా ఇంజనీరింగ్ చదవాలి కాబట్టి కాలగొట్టి ఎలా కట్టాలని చూడడానికి వెళ్ళాను బాగా సాకులు నేర్చుకున్నావు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి పొద్దున్న ఎప్పుడో చెద్దానని తిని ఊరి మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతులు కడుకుని వెళ్తాను బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగి వచ్చి నాళ్ళుండడం ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరం పడి పడి తిరుగుతున్నాడు కాని వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడనుకో వాడిని ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలన కూర్చుంటారు చూద్దాం లేక తెలుస్తుందిలే ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్న పిల్లల్ని ఏడిపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్ కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ మారిపోతాడు ఎందుకులే ఊరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా అచ్చోసిన అమోదా పిల్లలు వదిలేయకూడదు కాస్త గతపాయించి పెంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను చూడు ఏం చేసాడు అయ్యో నిజంగా నాకే తెలీదు ఇది నేను చేసిన పనే కాదమ్మా ఊరికే దోశలు నీళ్ళు తీసి నేను మొహం అంతే నేను చేసింది ఆహా నీకేం తెలియదేంటి ఇదిగో నాతో అబద్ధం చెప్పుకో ఒక బిందె నీళ్ళు నా మీద కుమ్మరించాడు నన్ను పట్టుకొని కొట్టాడు తిట్టాడు కిచ్చాడు చూడు నువ్వు చూడు చూడమ్మా ఇదేం బాగాలేదు బుజ్జి రాను రాను నీ అలా ఎక్కువైపోతుంది మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను ఎవరు చేస్తే తర్వాత ఎవరు Right. <laughs> వదుతే పారిపోదా చేతుల చూడు ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది ఎరా ఎందుకురా శాంతి నీత మీద నీళ్లు పోసావు నన్ను నెరికించడానికేనా కాదు కాదు అది దీని పని అవునా

చూడండి పిల్లలు ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు చూడండి కొట్టండి చెప్పట్లు కొట్టండి హలో ఈ మాత్రానికే పగలబడిన అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయానని సరిగ్గా గంట ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద పొడుగు వచ్చేట్టు నేనే ఊ చూపిస్తాను మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే పెద్దదంట ఎందుకు బుజ్జి అనవసరంగా కోతలకు వస్తున్నా రతి రతి ఆగాగాగాగా మన వెళ్ళి చిలక గుళ్ళు పొదిగింది చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళి అలా తాకి చూస్తే అవి పొదగవు అవి పొద్దుతాయిలే రా మనుషులు గాలి తగిలితే తల్లిచిలుక వాటిని పొదగదు తల్లిచి పొదకపోతే దాని తల్లి వస్తుందిలే కూడదని చెప్తున్నానా వద్దన్న పని చేస్తాడు మొండి కట్ట చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గోడు జోలికి వెళ్ళొద్దు అని చిరకు చెప్పినట్టు చెప్పాను ఇప్పుడు ఏమైంది ఇంజనీర్ అయ్యేది ఎప్పుడు ఈ వచ్చేది ఎప్పుడు పెద్ద వంతెన కడితే దాని మీద నడిచేది ఎప్పుడు పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందడిగా వేస్తూ వెళ్ళిందని చెప్పి ఆపాను కదా అప్పుడు శత్రువుడు మా వ్యూహాన్ని ఛేదించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలాదేమో అని అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకని ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా చెప్పు అయ్యో మామయ్య ఏం లేదు నాకు తల్లొప్పిగా ఉంది వినే మూడు కూడా లేదు ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే ఎక్కడ ఉత్తేజం వస్తుంది నా ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని ఆ తర్వాత నీ ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు నాకు మాత్రం పుస్తకం బయటకు వస్తుందనే నమ్మకోలేదు నువ్వు రాయడం మొదలు పెట్టి ఇప్పుడు కేడేళ్ళు దాట్లా నీకేం తెలిసే పూర్తి చేసే పుస్తకం కాదు ఆ చిత్తుకైతలు అక్కడ పడేసి ఇక్కడ పదిన్నర బస్సు పట్టుకుని వెళతే గానీ పెన్షన్ తీసుకుని సాయంత్రానికి చేరుకోలేవు పదిన్నర బస్సు పన్నెండున్నర బస్సు పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు దోచుకోను లేరు నాకేం నష్టం లేదు పెన్షన్ నెలకొకసారి ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు lainnya श क्ले .